హనుమాన్ సినిమాతో తన టాలెంట్ ఏంటనేది ఇండియా మొత్తం వినిపించేలా చేసిన యంగ్ టాలెంటెడ్ హీరో తేజ సజ్జా నుంచి వచ్చిన మరో ఇంట్రెస్టింగ్ చిత్రమే మిరాయి. కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆకట్టుకుంటుంది అనేది ఈ రివ్యూలో చూద్దాం. ఫస్ట్ కథలోకి వెళ్తే, కళింగ యుద్ధం తర్వాత ఎంతో పశ్చాత్తాపానికి లోనైన అశోకుడు తనలోని శక్తిని మొత్తం తొమ్మిది గ్రంథాల్లోకి పంపిస్తాడు. ఆ తర్వాత ప్రపంచ నలుమూలల్లో ఉన్న తొమ్మిది మంది రక్షకులకి అవి ఇస్తాడు. అక్కడి నుంచి ప్రస్తుత కాలానికి ఒక్కో గ్రంథాన్ని చేజెక్కించుకొని భగవంతుడిగా మారాలని మహావీర్ అనే కుర్రాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా తొమ్మిదవ గ్రంథం అంబికా రక్షణలో ఉంటుంది. మరి దానికి తన కొడుకు వేద ఎలా రాముడి కాలానికి చెందిన మిరాయిని చేజెక్కించుకొని రక్షకుడిగా మారాడు, తాను వేద నుంచి యోధాగా ఎలా పరిమాణం చెందాడు, ఈ క్రమంలో తాను ఎదుర్కొన్న సవాళ్ళేంటి, చివరికి ఆ తొమ్మిదో గ్రంథం మహావీర్కి దక్కకుండా చేశాడా లేదా, అసలు ఆ మిరాయి అంటే ఏంటి, మహావీర్ గతం ఏంటనేది తెలియాలి అంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇంకా ఫస్ట్ ప్లస్ పాయింట్ల గురించి మాట్లాడుకుంటే, మొదటగా దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని ఎంచుకున్న కథ, తన విజన్ ఈ సినిమాలో గ్రాండ్గా కనిపిస్తాయి. ఒక ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లేతో ఒక గ్రాండ్ ట్రీట్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. ముఖ్యంగా తన శక్తికి మించి పెట్టిన ఎఫర్ట్స్, భారీ విజువల్స్, అందులో డివోషనల్గా ఇచ్చిన ఎలివేషన్స్లో తన విజన్ కనిపిస్తుంది. ముఖ్యంగా సప్తపది గరుడ ఎపిసోడ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ విజువల్ ఎఫెక్ట్స్ మాత్రం బిగ్ స్క్రీన్పై సాలిడ్గా కనిపిస్తాయి. అలాగే తేజ సజ్జా రోల్ నీట్గా వెళ్తుంది. తన అడ్వెంచరస్ ప్రయాణం, అందులోని సవాళ్లు నీట్గా డిజైన్ చేసుకున్నారు. తన పాత్రకి తేజ సజ్జా సరిగ్గా న్యాయం చేశాడు. మంచి లుక్స్తో ఇటు ఎమోషన్స్ని అటు యాక్షన్ని బాగా చేయగలిగాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అదరగొట్టేశాడు. అలాగే మంచు మనోజ్ ఈ పాత్రని ఎందుకు ఎంచుకున్నాడో సమాధానం ఈ సినిమాలో గట్టిగా కనిపిస్తుంది. తాను ఈ సినిమాలో రోల్ని చాలా ఛాలెంజింగ్గా కూడా చేశాడు. ముఖ్యంగా తనపై శబ్ద గ్రంథం యాక్షన్ ఎపిసోడ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. బహుశా ఇలాంటి ఎపిసోడ్ ఇండియన్ సినిమా స్క్రీన్ మీద రాలేదు. చాలా యూనిక్గా అనిపిస్తుంది. వీరితో పాటు శ్రేయా శరణ్కి సాలిడ్ రోల్ దక్కింది. అంబికా పాత్రలో శ్రియా బాగా చేశారు. అలాగే నటుడు జయం రవి కూడా మంచి పాత్రలో కనిపించి మెప్పించారు. జగపతి బాబు, హీరోయిన్ రితికా నాయక్ బలమైన పాత్రలో కనిపించి వారికి ఉన్న ముఖ్య సన్నివేశాల్లో బాగా చేశారు. హీరో ఫ్రెండ్స్ రోల్స్లో చేసిన గెటప్ శ్రీను, మ్యాడీ వీళ్ళిద్దరూ కూడా చాలా బాగా చేశారు. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఇంకా మైనస్ల విషయానికి వస్తే ఈ అడ్వెంచరస్ డ్రామాలో పలు ఎపిసోడ్లు ఇదివరకే చూసామే అన్నట్టుగా అనిపిస్తుంటాయి. సో అవి రొటీన్ ఫీల్ కలిగిస్తాయి. ముఖ్యంగా ఈగల్ లాంటి సాలిడ్ వర్క్ని అందించిన కార్తిక్ నుంచి ఇంకా ఏదో సర్ప్రైజ్ ఎలిమెంట్స్ని ఆశించిన వారు కొంతమేరకు నిరాశ చెందవచ్చు. అలాగే క్లైమాక్స్ ఇంకొంచెం ఎంగేజింగ్గా ఎండ్ చేసి ఉంటే బాగుండేది. ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుకుంటే ఈ సినిమా ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయని చెప్పొచ్చు. తక్కువ బడ్జెట్లోనే సాలిడ్ ప్రాజెక్టులు చేయొచ్చు అని మిరాయి ఒక మరో చక్కటి ఎగ్జాంపుల్. సినిమాలో యాక్షన్ పార్ట్ కానీ విజువల్ ఎఫెక్ట్స్ పనితీరు కానీ సాలిడ్గా ఉన్నాయి. ఈ రేంజ్ అవుట్పుట్ని అయితే చాలామంది ఊహించి కూడా ఉండకపోవచ్చు. అలాగే హనుమాన్ సంగీత దర్శకుడు గౌరీహరి ఈ సినిమా కూడా చక్కటి మ్యూజిక్ని అందించారు. ఆయా సన్నివేశాలకి తన నేపథ్య సంగీతంతో మరింత పవర్ఫుల్ ఎలివేషన్స్ ఇచ్చారు. దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని కెమెరా వర్క్ కూడా అదిరింది. తన వర్క్ ఇందులో స్టన్నింగ్గా ఉంటుంది. శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ కూడా డీసెంట్గా ఉంది. ఇక కార్తిక్ దర్శక పనితీరు, ఎంచుకున్న కథ, గ్రాండ్ విజన్స్ బాగున్నాయి. అందుకు తగ్గట్టుగా ప్లాన్ చేసుకున్న మూమెంట్స్ కూడా ఇంప్రెస్ చేస్తాయి. కాకపోతే ఈ కథనం కొన్ని చోట్ల మాత్రం ఇంకా బెటర్గా, గ్రిప్పింగ్గా డిజైన్ చేసి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ మిరాయి టాలీవుడ్ నుంచి మరో ఇంప్రెస్ చేసే కొత్త ప్రయత్నం అని చెప్పొచ్చు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ మిరాయి టాలీవుడ్ నుంచి మరో ఇంప్రెస్ చేసే కొత్త ప్రయత్నం అని చెప్పొచ్చు. మంచి అడ్వెంచరస్ డ్రామాలు, అందులో మైథాలజీ, హిస్టారికల్ ఎలిమెంట్స్తో సాలిడ్ యాక్షన్ సహా హై మూమెంట్స్ ఎపిసోడ్స్ లాంటివి ఇష్టపడే వారికి మిరాయి సాలిడ్ ట్రీట్ని అందిస్తుంది. ఇంకొక సర్ప్రైజ్ అయితే ఉంది. ఇంకా ఫైనల్గా ఒక స్టార్ హీరో ఎంట్రీ ఇస్తాడు. దాంతో నెక్స్ట్ పార్ట్కి ఓ లీడ్ ఇచ్చి వదిలేశారు. ఇంకా మిగతాది ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరే చెప్పండి.